భారత్ సముద్రంలో రక్షణ పెంచుతుంది. అందులో భాగంగా INS Udaygiri మరియు INS Himgiri స్వదేశీ మల్టీ మిషన్ స్టెల్త్ ఫ్రిగేట్లు భారత నేవీలో చేరాయి. ఇది భారత సముద్ర ప్రాంతంలో కేవలం నౌకల చేరిక కాదు, భారత స్వదేశీ రక్షణ సామర్థ్యానికి, భారత స్వదేశీ టెక్నాలజీ నైపుణ్యానికి నిదర్శనం. ప్రత్యేకత ఏమిటంటే, రెండు వేర్వేరు భారత షిప్ యార్డ్లో నిర్మించబడ్డ ఈ నౌకలు ఒకేసారి నేవీలో చేరడం. ఇది నావికాదళ చరిత్రలో అరుదైన సంఘటన. ప్రాజెక్ట్ 17Aలో భాగంగా రూపొందించిన ఈ యుద్ధ నౌకలు దేశ సముద్ర రక్షణను మరింత బలోపేతం చేస్తూ, భారత్ను రక్షణ రంగంలో స్వావలంబన దిశగా ముందుకు నడిపిస్తున్నాయి. INS Udaygiri ముంబైలోని మజగావ్ డాక్ షిప్ బిల్డర్స్ లిమిటెడ్ ఎండిఎల్లోను, INS Himgiri కోల్కతాలోని Garden Reach Ship Builders and Engineers Limited GRSEలోను నిర్మించబడ్డాయి. భారత షిప్ బిల్డింగ్ రంగం శక్తివంతంగా ఎదుగుతోందని, ప్రాంతీయ షిప్ యార్డ్స్ సామర్థ్యం పెరుగుతోందని ఇది స్పష్టంగా చూపిస్తుంది. ఈ రెండు నౌకలు ఒకేసారి నేవీలో చేరడం సాధారణ విషయం కాదు. ఇది భారత సముద్ర భద్రతా వ్యూహంలో కీలకమైన అడుగు. ఇప్పటి వరకు విదేశాలపై ఆధారపడిన భారత్ ఇప్పుడు స్వదేశీ నౌకా నిర్మాణం వల్ల అలా ఆధారపడడం తగ్గుతోంది. ముఖ్యంగా INS Udaygiri, INS Himgiri వంటి ఆధునిక ఫ్రిగేట్లు anti submarine warfare, air defence, surface warfare వంటి విభాగాల్లో కీలక పాత్ర పోషిస్తాయి. అంటే ఇవి కేవలం యుద్ధ నౌకలు మాత్రమే కాకుండా భారత సముద్ర రక్షణకు ఒక మల్టీ డైమెన్షనల్ షీల్డ్లా పనిచేస్తాయి. INS Udaygiri, INS Himgiri next generation ఆయుధాలతో, వ్యవస్థలతో సమకూర్చబడి రూపొందించబడ్డాయి. అంటే ప్రత్యేక మిషన్లను అధిక సమర్థతతో నిర్వహించగల సామర్థ్యం ఉంది. INS Udaygiri, INS Himgiri సాధారణ నౌకలు కాదు. భారత నేవీని అత్యాధునిక, సమర్థవంతమైన సముద్ర శక్తిగా మార్చే యంత్రాంగాలు. వీటిలో స్టెల్త్ లక్షణాలు, రాడార్లకు కనిపించని డిజైన్, అత్యున్నత నిఘా రాడార్ వ్యవస్థలు ఉన్నాయి. ఇవి భారత నావికా దళానికి సముద్ర గస్తీ, రక్షణ సామర్థ్యాల్లో ప్రత్యేకమైన బలాన్ని అందిస్తాయి.
ఈ ఫ్రిగేట్లు కేవలం ఆపరేషన్ సామర్థ్యానికి పరిమితం కాకుండా భారత మహాసముద్ర ప్రాంతంలో దేశ వ్యూహాత్మక ఆశయాలు సాధించడంలో గేమ్ చేంజర్లుగా ఉంటాయి. సముద్రంలో భారత్ ఒక ప్రధాన, ఆధునిక, విశ్వసనీయ శక్తిగా ఎదుగుతున్నదని ఈ నౌకలు స్పష్టంగా చూపిస్తున్నాయి. INS Udaygiri, INS Himgiri చేరికతో భారత నావికాదళ సామర్థ్యమే కాకుండా ప్రాంతీయ ప్రభావం కూడా మరింత బలపడుతుంది. ఈ నౌకలు భారత్ను ఇండియన్ ఓషన్ ప్రాంతంలో ఒక ఫస్ట్ రెస్పాండర్గా, అలాగే విశ్వసనీయ భద్రతా భాగస్వామిగా నిలబెట్టే శక్తిని ఇస్తున్నాయి. ఇవి భారత సముద్ర విధానం నేబర్హుడ్ ఫస్ట్ని బలోపేతం చేస్తూ మహాసాగర్ ఇనిషియేటివ్ లక్ష్యాలను ముందుకు నడిపిస్తాయి. అంటే ఈ ఫ్రిగేట్లు కేవలం రక్షణకే పరిమితం కాకుండా ప్రాంతీయ భద్రత, ఆర్థిక సహకారంను పెంచే దిశగా కీలక పాత్ర పోషించబోతున్నాయి. ఈ నౌకలు కేవలం ఇంజనీరింగ్ అద్భుతం మాత్రమే కాదు, భారత రక్షణ స్వావలంబనలో కీలక ఘట్టం. ఈ రెండు ఫ్రిగేట్లు ఇండియన్ యుద్ధ నౌకల డిజైన్ బ్యూరో చేత రూపకల్పన చేయబడ్డాయి. అంటే నావికా దళానికి ప్రత్యేక అవసరాలను బట్టి సొంత డిజైన్, సొంత ఆలోచనతో రూపొందించబడ్డాయి. ఇక్కడ ఆసక్తికర విషయం ఏమిటంటే 75% కన్నా ఎక్కువ భాగం స్వదేశీ భాగ సామాగ్రితో తయారైంది. అంటే ఈ నౌకలు తయారీ ప్రక్రియలో స్థానిక ఎంఎస్ఎంఈలు, రక్షణ పరిశ్రమలతో క్రియాశీల భాగస్వామ్యంను అందించాయి. కేవలం నావికాదళ సామర్థ్యాన్ని బలోపేతం చేయడం కాకుండా ఇది భారత స్వావలంబన పథంలో ఒక పెద్ద అడుగు. INS Udaygiri, INS Himgiri లాంటి ఫ్రిగేట్లలో అత్యాధునిక ఆయుధ వ్యవస్థలు అమర్చబడ్డాయి. వీటిలో సర్ఫేస్ టు సర్ఫేస్ మిసైల్స్ ప్రత్యర్థి నౌకలను లక్ష్యంగా చేసుకుంటే, సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ గగనతల సవాళ్లను తిప్పికొడతాయి. అదనంగా ర్యాపిడ్ ఫైర్ గన్ సిస్టమ్స్ సమీప సవాళ్లపై వేగంగా స్పందించే శక్తిని ఇస్తాయి. ఇక రక్షణ వ్యవస్థ పరంగా ఆధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్స్ నౌకను రాడార్, కమ్యూనికేషన్ జామింగ్ల నుంచి రక్షిస్తాయి. INS Udaygiri, INS Himgiri భారతదేశంలో రూపకల్పన చేసి నిర్మించబడిన 100వ మరియు 101వ యుద్ధ నౌకలుగా గుర్తింపు పొందాయి. ఈ నౌకలు భారత రక్షణ పరిశ్రమలో పెరుగుతున్న నైపుణ్యానికి సాక్ష్యం.
వీటి ద్వారా కేవలం సైనిక శక్తిగానే కాక ఇండో పసిఫిక్ ప్రాంతంలో భారత్ వ్యూహాత్మకంగా ప్రధాన సముద్ర శక్తిగా ఎదుగుతుందన్న సందేశాన్ని ప్రపంచానికి చెబుతుంది. స్వదేశీ డిజైన్, ఆధునిక సామర్థ్యం, వ్యూహాత్మక దృష్టి ఇవి ఈ నౌకలను ప్రత్యేకంగా చేస్తాయి. సరిగ్గా పరిశీలిస్తే భారత నావికాదళం జాతీయ భద్రతలో ఒక కీలక స్తంభంగా ఉంది. ఇది భారతదేశ ఆర్థిక లక్ష్యాన్ని, ముఖ్యంగా అరేబియన్ సముద్రం, తూర్పు ఆఫ్రికా తీరంలో ఇంధన సరఫరా భద్రతను రక్షించడంలో ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. Strait of Hormuz, Malacca Strait వంటి ప్రపంచంలోని కీలక సముద్ర మార్గాల్లో పెరుగుతున్న నావికాదళ ప్రాముఖ్యత దాని వ్యూహాత్మక విలువను మరింత పెంచుతుంది. ఇప్పుడు కొత్తగా చేర్చబడిన యుద్ధ నౌకలు భారత జల సరిహద్దులను రక్షించడంలో మాత్రమే కాకుండా ప్రాంతీయ సముద్ర భద్రతకు సపోర్టు ఇవ్వడంలో కీలక పాత్ర పోషిస్తాయి. INS Udaygiri, INS Himgiri ఒకేసారి చేర్చబడడం భారత నావికాదళం ఆపరేషనల్ సంసిద్ధతను కొత్త స్థాయికి తీసుకువెళ్తుంది. భారత నావికాదళం తాజాగా ప్రవేశపెట్టిన రెండు కొత్త యుద్ధ నౌకలు కేవలం సాంకేతిక శక్తికి ప్రతీకలు మాత్రమే కాదు, పాత సాంప్రదాయాన్ని కొనసాగించే చిహ్నాలుగా కూడా నిలుస్తున్నాయి. ఇవి కొత్తవైనా వీటి వెనుక ఉన్న అర్థం మాత్రం పాత చరిత్రను గుర్తు చేస్తున్నాయి. ఉదాహరణకు INS Udaygiri అనే పేరు 1976 నుంచి 2007 వరకు దేశానికి సేవలందించిన పూర్వ నౌకను స్మరింపజేస్తుంది. అదేవిధంగా INS Himgiri పేరు 1974 నుంచి 2007 వరకు భారత సముద్ర రక్షణలో కీలక పాత్ర పోషించిన పాత నౌక వారసత్వాన్ని కొనసాగిస్తుంది. INS Udaygiri, INS Himgiri భారత నావికాదళంలో చేరడం వల్ల భారత నావికాదళ సామర్థ్యాలను గణనీయంగా పెంపొందించాయి. ఈ రెండు నౌకలు తూర్పు ఫ్లీట్లో చేరడం వల్ల బంగాళాఖాతం, ఈ ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఏవైనా సముద్ర సంక్షోభాలు ఏర్పడినప్పుడు నేవీ వేగంగా, సమర్థవంతంగా స్పందించగల సామర్థ్యం మరింత పెరుగుతుంది.